Guys, welcome back to our channel SubbuBujji Official. ఈ పొద్దు విషయం ఏంటంటే అండి, ఈరోజు Summer కాబట్టి కామన్గా కుర్రలందరూ తాటికలకి వెళ్తూ ఉంటారండి. అలాగే వెళ్ళారు. నేను వెళ్తున్నాను. వెళ్ళి ఒక గెల తీసుకొస్తాను. తీసుకొచ్చి దాన్ని ఐస్ యాపిల్ జ్యూస్ చేస్తాను, అంటే తాటికే జ్యూస్ చేస్తాను. ఎలా ఉంటుంది ఏం కథ అనేది, ఓకేనా? ఇప్పుడైతే తాటి చెట్టుకి వెళ్తున్నాం. మా ఊరు దగ్గరలో అండి. నేను వెళ్తాను, వెళ్ళి ఒక గెల కానీ రెండు గెల కానీ తీసుకొస్తాను. వాటిని గెల అంటారు, అదే గుత్తు గుత్తులుగా ఉంటాయి కదా, వాటిని గెలలు అంటారు. తాటికి గెల. ఈ లేతకాయలు అంటే అంటే పొద్దున అంటే వెళ్ళారు. ఇప్పుడు నేను కూడా వెళ్తున్నా, వెళ్ళి ఒక రెండు గెలలు తీసుకొస్తాను. తీసుకొచ్చి వాటిని జ్యూస్ చేద్దాం. చాలా బాగుంటుంది Summer season లో, చాలా చల్లగా తాగుతుంటే నెంబర్ వన్ ఉండిద్ది. ఓకేనా? చూస్తున్న వీడియో అయితే చాలా బాగుంటుంది. మనం తాటి చెట్టు కాడికి వచ్చేసాం, కానీ పొద్దున వచ్చారంట. భాస్కర్ హాయ్ చెప్పరా. మా బొమ్మర్దండి. ఇక్కడ పొద్దున వచ్చారంట వాళ్ళు. నేను పొద్దున్న చూస్తున్నాను ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళానని, కానీ తన తాటికి వచ్చాడంట. తన నెంబర్ నాకు లేకపోయేసరికి సర్లే ఎట్టకెళ్ళకైతే మనకి తాటికలు ఉన్నాయి. మొత్తం కోయంగా చాలా గెలలు మిగిలినాయి అంట. ఒక నాలుగైదు గెలలు దాకా మిగిలినాయి. ఇగో చూడండి, అగో మొత్తం గోతం కాయలు అవుతాయి. అవి తీసుకెళ్దాం, అవి తీసుకెళ్ళి మనం జ్యూస్ లా చేద్దాం. అవి కాయలన్నీ ఇక్కడ వేసేద్దాం. అయితే ఈ గెల గెల మోసుకెళ్తే చాలా బరువు ఉండే, అందుకని చెప్పి ఒకసారి ముందు తీసుకుని వెళ్ళారు. అందుకని చెప్పి ఇటు చెక్కేశారు, మొత్తం కాయలన్నీ కోసేశారు. చూసారు కదా, అక్కడ ఒక కాయ, అక్కడ ఒక కాయ చూశాను, అక్కడ ఒక కాయ, అక్కడ ఒక కాయ ఉంది. ఇవన్నీ మనం గోతంలో వేసేసుకొని ఇంటికి తీసుకెళ్దాం. ఇంటికి తీసుకెళ్ళి జ్యూస్ చేసుకుందాం చల్లగా.
ఇంకా ఇది మంచి రైలు ఖాళీ కదా.
చూసి చూసా, ఇదిగోండి మొత్తం గెల నుంచి రాలిపోయాయి కాయలు. జాగ్రత్త. అయితే ఎంత పెద్ద చెట్టు అయినా కానీ సునాయాసం ఎక్కేస్తాడు మన భాస్కర్. ఈ చిన్నప్పటి నుంచి మా ఊర్లో వీటి కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఎండాకాలం వస్తే మాత్రం. ఎందుకంటే చెట్లు ఎక్కేది వాడు తప్ప ఇంకోటి ఎక్కలేడు చెట్లు అంత తొందరగా. ఎంత పెద్ద చెట్టు అయినా సునాయాసంగా ఎక్కేస్తాడు వాడైతే. అయితే గోదం కూడా తెచ్చాను నేను. ఒకవేళ కొడవ యూస్ చేద్దామని చెప్పి కొడవలు కూడా తెచ్చాను, మనకు అంత అవసరం లేదు. తొందరగా పని అయిపోయింది. సో ఇంకా ఈ ఎండకైతే ఉండలేమండి అసలుకి, వడగాళ్ళు ఎక్కువ అయిపోతున్నాయి. ఫైనల్లీ కాయలన్నీ తీసేసుకొని గోతంలో వేసేసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. ఇగోండి ఇవన్నీ రాళ్ళు కొట్టి గోతం వేద్దాం. ఒక కాయ కోయరా. ఓకే అండి, మొత్తం అయితే ఒక కాయ కోపిస్తా చూడండి. మంచిగా మావాడు కోసే పద్ధతి చూడండి, అసలుకి నెంబర్ వన్ కోస్తాడు.
తేగదు కదా,
తెగిదిరి కొత్త కూడా లేదు అయితే వాళ్ళు ఇంకా
కాయ కాలుతుంది.
ఎండకి అదిగోండి తెల్ల ముంజ.
అయితే ఒక గంట ముందు రావాల్సింది నేను. చూసారు కదా తాటికాయ, ఒకసారి బాస్ వీడియో తీరా. ఓకే అండి, చూసారు కదా తాటికాయ ఈ మూడు ముందులు వచ్చాయి. ఈ కాయకైతే బాగుంది. ఈ లేతకాయ అంటే అటు లేత కాదు, అటు ముదురు కాదు, సుమారు ఉంది. నీళ్ళు చూడండి ఏ రకంగా ఉంది. అబ్బా కాయ అయితే బాగా కాలి అండి ఎండకి. ఇంటికి జ్యూస్ చేసుకుంటే చల్లగా ఉంటుంది. ఈ కాయలు అట్టేసుకుంటే ఈ బొట్టు నీళ్ళతోటి ఈ గుజ్జుని అనేది ఇటు పైకి లాక్కోవాలి, అట్టే తీసుకునేది తాటికాయలు. లేకుంటేనేమో ముందు ముందే సపరేట్ చేసుకోవాలి ఇట్లా ఫస్ట్ మనం కొడవలతోటి. కానీ ఎట్టయితే బాగుంటుంది, చేతితో తింటేనే తాటికాయకి బాగుంటుంది. ఇది ఇక బాగుంది అండి వాటర్ అయితే మాత్రం. ఇంటికి వెళ్ళిన తర్వాత జ్యూస్ చేస్తాను, అప్పుడు చూస్తే చూడండి అసలుకి నెంబర్ వన్ ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అలానే పొద్దున బుజ్జి మెరగలు పోయొచ్చింది కదా, పాపం ఎండకి అలసిపోయి పనుకుంది. అమ్మాయికి జ్యూస్ వేసిద్దాం చల్లగా, ఒంట్లో బాగా కూలింగ్ ఉండేది. ఓకే అండి, చూపిస్తా చూడండి. ఇది ఇక్కడున్న కాయలన్నీ గోతం వేసేసుకోవాలి. ఒక పెద్ద గోతం తెచ్చేసాం ఒకేసారి. ఇవన్నీ తీసుకెళ్దాం ఇంటికి. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఇంకా జ్యూస్ చేస్తాను. ఆపే అదే సంగతి అయ్యా. ఓకే అండి, చూసారు కదా మొత్తానికి అయితే తాటికాయలన్నింటినీ ఇంటికి తీసుకొచ్చేసాను. ఇదిగోండి మన తాటికాయలు, చాలా తాటికాయలు అండి. మొత్తానికి అయితే ఇంటికి తీసుకొచ్చేసాను వాటిని. ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేద్దాం వాటిని. ఇదిగో చూసేయండి, ఈ గెల్లో గెల్లో మొత్తానికి ఒక్కొక్క కట్ చేద్దాం.
కట్ చేద్దాం వీడియో.
ముందు ఈ పై పై తొక్క తీసేసి శుభ్రంగా వీటిని ఒకదాని ఒకటి కొయ్యాలి.
ఎందుకంటే కొంచెం
ఇంకా ఎటు దగ్గర ఎక్కువసేపు చూపి. ఇదిగోండి కొడవలి.
కోసేపు చూపిరా. అరే
ఏ మీరు అనకండి, ఇటు దగ్గర దగ్గర చూపి, కోసి చూపి. ఇదిగోండి మొత్తం కాయ కోద్దాం. చూసారు కదా మూడు మందులు వచ్చినాయి. తాటికాయ ఇది.
నేను కూడా ఓకేనా?
వెళ్ళు.
ఏ వీడియోలో పడబాకు.
చూసారు కదా ఈ విధంగా మొత్తం తీసేసుకొని ఇంకా నూనెలు నూనెలు తీద్దాం. వీటిని ముంజలు అంటారు. ఈ ముంజలు ఏం చేయాలంటే అది ప్లేట్కి చెప్తాం.
అన్యాయమే.
ఈ విధంగా లో లోనికి దగ్గర ఈ విధంగా లోనికి చాకు పెట్టి తిప్పేసుకోవాలి. ఇటు తిప్పేసుకొని పైకి లాగేసుకోవాలి.
లేదైనా తెలియదు అంతేనా?
చూసారు కదా, నుంజ వచ్చేసింది ఒక నుంజ అయితే. అదేవిధంగా మొత్తం తీసేసుకుందాం.
మంచిగా
ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా మొత్తం తీసేయాలి. వెనకాల వెనకాల
నేను ఒకటి తీసా.
అబ్బో. ఓకే అండి, మొత్తం కాయలను కట్ చేద్దాం దబదబా. చెప్పాను కదా మీకు జ్యూస్ చేయాలని చెప్పి, జ్యూస్ చేద్దాం కట్ చేసి. ఇంకా అబ్బో ఊడిపోయింది.
నేను తాగుతున్నా.
తాగు బుజ్జి కట్ చేసుకుని తనే తాగుద్ది.
లేత ముందు కదా ఇది.
పైకిలే
బావా
ఫోన్ ఎత్తలేదురా స్వామి, పొద్దున్న ఫోన్ చేస్తుంటే.
నువ్వు ఇరవై నాలుగు గంటలు ఎత్తుతున్నా కానీ ఫోన్ నా ఫోన్ నాకు మనం ఇంక పో, కొంప దగ్గరేగా మాది.
మనోడండి తాడు సీట్లు ఎక్కేది. ఇప్పుడైతే
ఐడియా తెస్తున్నాడు నన్ను, ఐడియా తెస్తున్నాడు నన్ను చెప్పాడు.
ఏ ఏగలే
అదే
అయితే ఇప్పుడు నామినేషన్ చేసి వస్తాను. మావాడు మావాడు తెగ్గోతరు అట్ట అట్ట మెరుపు తెగ ఏదో ఒకసారి కనపడ మెరుపు తెగ
బావా నన్ను దిగా బావా.
అది. ఇటు కాయలు నొంజలు తీయడంలో నెంబర్ వన్ మా వాడైతే. మా బొమ్మరిది అందరు బొమ్మరిదిలే, చెట్టు ఎక్కులు అందరూ బొమ్మరిదిలే. ఆ బాసరగడ ఎక్కిండ్రు చెట్టు. అది చూసారు కదా నుంచి ఏ విధంగా వచ్చిందో. అది నిల్లేసి
అమ్మా
ఇదిగోండి ఒక నుంచి వచ్చేసింది. పోయిరా నువ్వు అన్న ఇంకా ఏ ఒకటిలే.
ఏంది మరీ పిల్లకాయలు కొడిచారు. సగం పోయింది.
అవి కాయ వాళ్ళకి అన్నయ్య, అదిగో కోసిన కాయ.
ఇవి తినండి రా. ఇదిగోండి పిల్లలు ఇచ్చారు, ఒక కాయ తిను, చల్లగా తినండి. వాడికి వాడికి రా కాయ తింటారు.
ఇడికా
వాడికి లాలా గడికి ఏరా లాలా దెబ్బ. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా.
ఇంకోటి పాదకొట్ట ఒకటి దాన్ని ఆకాశ అలా పాదకొట్ట అనుకోరా, అది ఏదైనా తుడుస్తాను నేను ఇప్పుడు.
అది అది వద్దు, మంచి కొట్లు ఉంటాయి ఉండు. మొత్తానికి అయితే కాయలన్నీ కట్ చేయడం అయిపోవాలి, ఇంకా అయిపో వచ్చింది. ఇవన్నీ తొందర తొందర కట్ చేసి వాటిని జ్యూస్ చేసుకుందాం. ఇప్పుడు జ్యూస్ ఎలా చేస్తాను ఏం కథ అనేది వీడియో చూస్తానండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయమాకండి. అలాగే అండి, మన చాలామంది సబ్స్క్రైబ్ చేశారు కానీ బెల్ ఐకాన్ అనేది ఆన్ చేసుకోలేదు. సో మీ అందరూ కొంచెం సపోర్ట్గా మాకు లైక్ దాన్ని ఆన్ చేసుకోండి. అలాగే కొత్త వారు చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోని లైక్ చేయండి, ఓకేనా? ఓకే అండి, చూసారు కదా, ఇటు నుండి సపరేట్ చేసిన తర్వాత దానిపైన తెల్ల లేయర్ ఉంది కదా, తెల్ల లేయర్ని అది కూడా రిమూవ్ చేసేసి మొత్తం ఇంకా మిక్సీలు వేసేసి దాంట్లో రెండు రెండు మూడు స్పూన్లు షుగర్ వేసేసుకొని ఒక ప్యాకెట్ మజ్జిగ పోసేసుకొని ఇంకా తిప్పుకొని తాగుతుంటే ఉండిద్ది సామరంగా. అయితే మీకు చూపిస్తూ ఉంటాను చూడండి, బుజ్జి అయితే ఎట్ట వలుస్తుందో ఆ విధంగా ఒలిచేసుకొని మొత్తం ఇంకా జ్యూస్ పట్టేసుకుందాం.
నేను ఎదురు కాబట్టి లేకపోతే.
అయితే వీడియో చూస్తూ ఉండండి, స్కిప్ అయితే కొట్టకుండా, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. స్కిప్ కొట్టే బదులు లైక్ కొట్టండి, ఇంకొంచెం మనం వీడియో బూస్ట్ అప్ అయ్యింది, ఓకేనా? అంటే అనుకున్నట్టే మొత్తం ఒలిచేసామండి. ఇది చూసారు కదా, నుంజలు నుంజలు వాటికి సూపర్ సపరేట్గా వచ్చేసాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే మన మిక్సీ ఉంది కదా, మిక్సీలో వేసేసుకొని మొత్తం ఇంకా జ్యూస్ వేసేసుకుందాం. సో మొత్తం వేసేసాం కదా, ఇవి చూసేసి నిన్నట్లాగా సగానికి వచ్చింది. ఇప్పుడు ఏం చేద్దాం, దీంట్లో ఒక మజ్జిగ ప్యాకెట్లు వేద్దాం. కూలింగ్ గడ్డగడ్డ మజ్జిగ ప్యాకెట్లు ఉన్నాయి, తీసుకొస్తాం. మన ఫ్రిడ్జ్లో మజ్జిగ ప్యాకెట్లు ఉన్నాయి, ఇదిగోండి మజ్జిగ ప్యాకెట్ ఒకటే. మొత్తం గడ్డగడ్డ మజ్జిగ ప్యాకెట్లు ఉన్నాయండి. ఈ మజ్జిగ ప్యాకెట్లు దీంట్లో పిండేసుకుందాం. ఇది ఒకటి బుజ్జి, ఈ వీడియో చూపి షాప్ ఉంది దగ్గర. ఇవన్నీ మజ్జిగ ప్యాకెట్లు. మజ్జిగ ప్యాకెట్లతోటి లస్సీ వేసుకొని తాగితే ఈ ఎండాకాలంలో చాలా చల్లగా బాడీ అంతా కూల్ అయిపోద్ది, ఇంకా ఒంట్లో ఉన్న వేడి కూడా వెళ్ళిపోయింది.
గడ్డగట్టిని ఫ్రిడ్జ్లో పెట్టకెళ్ళి మజ్జిగ బయట గడ్డగట్టినాయి బాగా. అది అది సంగతి. శుభ్రంగా చేయగలుగుకున్నాం కదా. ఇంక దీంట్లో లైట్గా షుగర్, బెల్లం ఉందండి, ఇదిగోండి బెల్లం ఉంది కదా, బెల్లం యాడ్ చేసుకున్నాం లైట్. సో బెల్లం కూడా వేసేసాం. ఇంకా దీని మొత్తం ఇదేనా? ఇది కాదండి. ఓకే అండి, మొత్తం అయితే పట్టేసాం కదా. దీంట్లో ఐస్ యాపిల్ వేసాము, మజ్జిగ పోసాము, బెల్లం ముక్కలు వేసేసాం. ఇప్పుడు ఏంటంటే ఇంక మిక్సీ పడేద్దాం. ప్రస్తుతానికి అయితే కరెంటు పోయింది, అదేమో బ్యాటరీ మీద రన్ అవుతుంది. అమ్మయ్య వచ్చేసింది. అయితే మిక్సీ పట్టడం అయిపోయింది జ్యూసు. సో అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసిన దాన్ని మొత్తం గ్లాసులో పోసేసుకుందాం. అబ్బో క్రీమీ క్రీమీగా చూసేయండి, అసలుకి పాలులాగా ఉన్నాయి అండి. మొత్తానికైతే ఒక గ్లాస్ వచ్చేసింది, రెండో గ్లాసు కూడా వచ్చేసిందండి. దీంట్లో కొంచెం సబ్జా, కటోరా అలాంటివి వేసుకుంటే ఇంకా కేక్ ఉండేది. అయితే ఈ గ్లాస్ వంద రూపాయలు అమ్మినా తప్పులేదు, అంత బాగుంటాయి. ఎందుకంటే ఇది ఓన్లీ ఒక సీజన్లో దొరికాయి కాబట్టి వాటికి అంత డిమాండ్ తప్పులేదు, అంత డిమాండ్ చేసినా కానీ. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం నాలుగు గ్లాసులు వచ్చేసాయి. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి మా నాన్నగారికి, మా అమ్మగారికి అందరికి ఇచ్చేద్దాం. ఓకే అండి, మా జ్యూస్ అయితే బుజ్జి తెచ్చేస్తుంది, వాళ్ళ మామయ్య గారికి ఇస్తుంది. మా డాడీ టేస్ట్ చేయబోతుంది ఇప్పుడు. తీసుకో గ్లాస్ తీసుకో.
మంచిగా సార్ అది.
అసలు చూడు తాగు, అసలు నెంబర్ వన్ ఉంది. బాగుందా?
బాగుంది.
చూసారు కండి, మన ఇది లస్సీ మాదిరి చిక్కగా ఉంది, బాగున్నాయి అయితే మా తాగుతుంటే. తాగు నువ్వు కూడా ఒకటే. మమ్మీ మా మమ్మీ తర్వాత తాగేదిలే, నువ్వు తాగేసి. వచ్చింది మామ, వచ్చింది.
మంచిగా.
ఓకే అండి, మా మమ్మీ కూడా ఇచ్చి టేస్ట్ చేపిస్తాం. తాగమా. అదే మా మమ్మీ ఉంది చూడు.
బాలా ఎంత బాగుంటుంది.
ఫీలింగ్ బాగా వచ్చింది.
ఇప్పుడు బుజ్జి కానీ ఏమో నువ్వు బుజ్జి గారు టేస్ట్ చేయండి ఒకసారి.
సుబ్బా వర్క్ బాగుంది అంటున్నారా లేకపోతే ఏమంటున్నారు?
ఫైనల్గా వీడియో తీయడం కూడా అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.